ప్రజా సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా ప్రజలకు పాలన అందించాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నారు. సోమవారం మంత్రిలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఎన్నికల తర్వాత ప్రజల నిర్ణయం మేరకు నూతన ప్రభుత్వం ఏర్పడిందని, ఇకపై వ్యక్తి కేంద్రంగా కాకుండా ప్రజల కేంద్రంగా ప్రజా సంక్షేమమే అభివృద్ధి ధ్యేయంగా పాలన సాగుతుందని అన్నారు. ప్రభుత్వ పాలనలో ఇకపై పారదర్శకత, జవాబుదారీతనం తీసుకువస్తారని, త్వరలో సిటిజన్ చార్టర్ ప్రవేశపెడతారని, నాయకులు, అధికారులు పారదర్శకంగా ప్రజలకు జవాబుదారీతనంతో విధులు నిర్వహించాలని మంత్రి తెలిపారు. ప్రభుత్వ కార్యాలయాలకు ప్రజల నుంచి వచ్చే దరఖాస్తులను నిర్ణీత సమయంలో పరిష్కరించాలని, కార్యాలయాల చుట్టూ ప్రజలను తిప్పించుకునే అలవాటు మానివేయాలని, ప్రతి దరఖాస్తుకు స్పందించాలని, ఆ సమస్య పరిష్కారం మీ పరిధిలో లేకుంటే అది తెలియజేస్తూ వెంటనే దరఖాస్తుదారుడికి లేఖ రాయాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజల సమయం వృధా చేయవద్దని అన్నారు. ప్రభుత్వ అధికారులు ఇక నుంచి నిబంధనలకు అనుగుణంగా విధులు పకడ్బందీగా ప్రజాసేవ దృష్టిలో ఉంచుకుని నిర్వహించాలని, అధికారులపై ఎటువంటి రాజకీయ ఒత్తిడి ఉండదని, ప్రజలకు సుపరిపాలన అందించడంలో తమ వంతు సంపూర్ణ సహకారం అందజేయాలని మంత్రి కోరారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీల అమలు దిశగా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, అర్హులైన వారందరికీ 6 గ్యారంటీలు అందే విధంగా అధికారులు తమ వంతు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కొండ శంకర్, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, తహసీల్దార్, ఎంపీడీఓ, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.